Okay, right. మత సామరస్యానికి నిదర్శనంగా ఉన్నటువంటి గూగూడు గ్రామంలో గతంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఎమ్మెల్యే బండారు శ్రావణి గారి విజ్ఞప్తి మేరకు ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ కావాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక మంచి పరిశుభ్రతమైనటువంటి ఒక మంచినీరు అందించాలనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు వారు కోరడం జరిగింది. గూగూడు ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ఈ ఉత్సవాలు లక్షలాది మంది ఇక్కడ భక్తులు పాల్గొని ఈ ప్రాంత విశిష్టతని నలుమూలలా వ్యాపింపజేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి గ్రామంలో అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి ఉద్దేశంతో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రధానమైన అంశం డ్రైనేజ్ సమస్య ఉంది. ఇక్కడ ఆ డ్రైనేజ్ సమస్య తీర్చడానికి వెంటనే నిధులు మంజూరు చేసి ఆ కార్యక్రమాన్ని బ్రహ్మోత్సవాల్లో భాగంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో అనేక సమస్యల పట్ల ఎమ్మెల్యే గారు నేను ప్రత్యక్షంగా గ్రామం అంతా కూడా నడయాడి ఈ గ్రామంలో సమస్యలన్నీ కూడా నోట్ చేసుకొని ఈ యొక్క గూగూడు గ్రామాన్ని దత్తత తీసుకుంటే ఒక మంచి కార్యక్రమాలు చేయొచ్చు, ఈ యొక్క గ్రామాన్ని మంచి అభివృద్ధి దిశగా తీసుకోవాలనే ఆలోచనతోటి ఇక్కడ ఈరోజు పదహైదు లక్షల రూపాయల విలువ చేసేటువంటి ఒక మంచి మినరల్ వాటర్ ప్లాంట్ని మన గూగూడు గ్రామ వా వాస్తవ్యులతో పాటు చుట్టుపక్కల పంచాయతీలో ఉన్నటువంటి మిగతా గ్రామాలు కూడా పనికొచ్చేలాగా గంటకు రెండు వేల లీటర్ల ప్రొడక్షన్తో వచ్చేటువంటి ఈ యొక్క ప్లాంట్తో పాటు రెండు వేల లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రమైనటువంటి నీటిని సేవిస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు రావనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా గూడు గ్రామంలో దాదాపు వెయ్యి మొక్కల్ని ఇక్కడ నాటి ఒక పచ్చదనాన్ని తీసుకొచ్చి భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా బస్ షెల్టర్ కూడా గూగూడికి లేదు ఇప్పటిదాకా, కాబట్టి ఒక బస్ షెల్టర్ కూడా ఇక్కడ ప్రారంభం చేయాలని చెప్పేసి శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలోనే అది కూడా శంకుస్థాపన చేసి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ గూగూడు గ్రామంలో ఉన్నటువంటి పీర్లు జల్దీకి వెళ్ళినప్పుడు ఆ గుట్ట చుట్టూ వెళ్ళాలి కాబట్టి ఆ గుట్ట చుట్టూ కూడా మళ్ళీ ఒక రోడ్డు నిర్మాణం చేయాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు ప్లాంటేషన్ మొదలుపెట్టాం. తర్వాత అక్కడ కూడా రోడ్డు వేసేటువంటి కార్యక్రమంతో పాటు గూగూడు గ్రామంలో ఉన్నటువంటి చాలామంది రైతుల కోరిక మేరకు ఒక బైపాస్ రోడ్డు కావాల్సిన మీద మేము రైతులు భూములు ఇస్తామని చెప్పేసి వాళ్ళు ముందు రావడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమం కూడా చేపడుతూ అనేక కార్యక్రమాలు ఇంకా గూగుల్లో చాలా పెద్ద ఎత్తున నిర్మాణించినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రోడ్లు వెడల్పు చేసినటువంటి కార్యక్రమం ఉంది. చాలామంది అందరూ కూడా గ్రామస్తులు కూడా ముందుకు వచ్చి మేము కూడా ఒక ఐదు అడుగులు మా వైపు నుంచి ఇస్తామని చెప్పేసి మాట చెప్పింది. కాబట్టి ఇక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం, బ్రహ్మోత్సవాల కమిటీని. ఆ కమిటీ ద్వారా ఈ రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమంతో పాటు ఒక మంచి కోనేరు కావాలి ఇక్కడికి. ఆ కోనేరు నిర్మించేయడానికి కోసం ఈరోజు ఈవోతో మాట్లాడి వాటికి సంబంధించినటువంటి కార్యక్రమం కూడా చేపడుతూ ఇక్కడనే మన mineral water plant back side ఒక గెస్ట్ హౌస్ ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతోటి మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారి యొక్క నిధులతోటి ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులు వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాటితో పాటు మిగతా గ్రాంట్ కూడా ఎంపీ ల్యాడ్స్ ద్వారా తీసుకొచ్చి ఒక మంచి సుందరమైనటువంటి ఒక అతిథి గృహాన్ని నిర్మిస్తే బయట నుంచి వచ్చినటువంటి వారికి ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమం చేపడుతూ ఇంకా ప్రజల యొక్క సూచనల మేరకు, ప్రజల సలహాల మేరకు ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఎమ్మెల్యే గారు నేను ఇద్దరు కూడా ఈ ఈ ఊర్లో పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం ద్వారా అందరికీ ఒక మంచినీరు అందించిన లక్ష్యంతో ఈ కార్యక్రమం చేశాం. దయచేసి అందరూ కూడా మీరు వీలైనంత వరకు క్యాన్లు ఏర్పాటు చేసుకుంటే, ఎందుకంటే ఈ పరిశుభ్రమైన నీళ్ళు ఇచ్చినప్పుడు మీరు చేతులు పెడితే దానికి ఉపయోగం లేదు కాబట్టి క్యాన్లు తెచ్చుకోండి. ఒక క్యాన్కి కేవలం ఐదు రూపాయలు, అది కూడా మెయింటెనెన్స్ పంచాయతీ వారికి సంబంధించి దీంట్లో మెయింటైన్ చేయకపోతే భవిష్యత్తులో మూతపడే ప్రమాదం ఉంది కాబట్టి ఆ మెయింటెనెన్స్ కోసం వాళ్ళు తీసుకుంటున్నారు. అది కూడా పూర్తి స్థాయిలో మంచి వాటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి క్యాన్లు తెచ్చుకొని క్యాన్లో ట్యాప్తో మీరు పట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి గ్రామస్తుల కోరిక ఆ మేరకు ఈరోజు ఈ యొక్క ప్లాంట్ ఇక్కడ ప్రారంభం చేయడము, మేమందరం కూడా రావడం అనేది ఒక సంతోషదాయకంగా నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.